హాయ్ ఫ్రెండ్స్, ముందుగా రైతు మిత్రులందరికీ కూడా నమస్కారం. మీరు చూస్తున్నారు కదా eddulu, ఈ ఎద్దుల ధరల విషయం, అదేవిధంగా రైతు ఫోన్ నెంబర్ కూడా ఇప్పించుకోవడానికి ప్రయత్నిద్దాం, రైతు ద్వారానే తెలుసుకుందాం.
యా ఊరన్నా? యా ఊరు? నర్సాపురం.
రైతు నర్సాపురం నుంచి వచ్చారంట. నర్సాపురం కొట్టాల, అదే శికారిఘర అని కూడా అంటుంటారు. శికారిఘర నుంచి అయితే ఈ రైతు వచ్చారనమాట. ఇంకా ఈ ఎద్దుల గురించి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. ముందుగా ఈ ఎద్దులను పూర్తిగా చూడండి, వెనక నుంచి ముందర భాగము అంతా చాలా బాగా చూడండి. ఎద్దులు అయితే తెలుపు రంగులో ఉన్నాయి. ఇది కొద్దిగా కిలారి టైప్ లో అయితే కనిపిస్తున్నాయి, కానీ అది ఆ జాతి కాదు అని అనుకుంటాను, కానీ సూపర్ అయితే ఉన్నాయి. మరి రైతుల యొక్క భరోసా ఏం చెప్తాడో పూర్తి విషయాలు కూడా తెలుసుకుందాం. మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా అయితే చూడండి.
ఎంతన్నా రేట్ ఎంత? 1.80. ఫోన్ నెంబర్ చెప్పన్నా.
97 04 05 69 18 18.
97 04 05 69 2 18.
మరి నెంబర్ అయితే నోట్ చేసి పెట్టుకోండి ఫ్రెండ్స్, మీకు ఎప్పటికైనా పనికి వస్తుంది. రైతుని మీరు ఫోన్ చేసి తెలుసుకోవచ్చు అనమాట. ప్రస్తుతం ఈ eddulu రైతు దగ్గర ఉన్నాయా, లేకుంటే ఎవరన్నా కొన్నారా, ఏ ఊరోళ్ళు కొన్నారా అనేటువంటి పూర్తి విషయాలు మీరు తెలుసుకోవచ్చు అనమాట. ఈ eddulu అన్ని పళ్ళు తీసినాయి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి. మీరు నంబర్ అయితే నోట్ చేసి పెట్టుకోండి. కానీ మాటి మాటికి రైతుకు అయితే ఫోన్ చేయకండి, మీకు అవసరం పడితే మాత్రమే ఫోన్ చేయండి. ఒకవేళ ఈ eddulu మీకు కావాలనుకుంటే అప్పుడు మాత్రమే ఫోన్ చేయండి, అవి ఎప్పుడు పడితే అప్పుడు చేయకండి. ఎందుకంటే వాళ్ళు కూడా రైతులు కాబట్టి వాళ్ళకి అనేక పనులు ఉంటాయి. మీరు eddulu అయితే చూడొచ్చు, ఈ విధంగా ఉన్నాయి చూడండి. ఫ్రెండ్స్, మీతో ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ఇంతవరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ఉండుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా నాకు మోటివేట్ అవుతాను, ఇలాంటి మరిన్ని వీడియోస్ మీ ముందుకు తెస్తాను అనమాట. సబ్స్క్రైబ్ అనేటువంటి చాలా ఫ్రీనే ఫ్రెండ్స్, అదే ఒకసారి చేసి పెట్టుకోండి. మీ మొబైల్లో ఇలాంటి వీడియోస్ వస్తూ ఉంటాయి అనమాట, అంతే, అది ఫ్రీనే. చూడండి, మరి eddulu అయితే ఈ విధంగా ఉన్నాయి, చాలా బాగా కనిపిస్తున్నాయి eddulu అయితే. ఒకవేళ మీకు eddulu కావాలంటే ఆ నంబర్కి ఫోన్ చేసి అన్ని వివరాలన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇంతే ఫ్రెండ్స్, మరొక రైతు వద్ద అయితే వెళ్దాము. మరొక రైతు దగ్గర వచ్చాను. ఇక్కడైతే చూడండి eddulu ఈ విధంగా ఉన్నాయి. ఈ రైతుల వివరాలు కూడా ఈ రైతు ద్వారానే తెలుసుకుందాం.
యా ఊరన్నా?
పల్లెదొడ్డనా?
పల్లెదొడ్డి. ఎంతన్నా రేటు?
1.5 అన్న.
1.5. ఫోన్ నెంబర్ చెప్పన్నా.
లేదన్న, నా వద్ద సెల్లు నంబర్ లేదు.
మరి రైతుకు ఫోన్ నంబర్ ఐడియా లేదంట ఫ్రెండ్స్, కానీ రైతుల యొక్క ధర అయితే చెప్తున్నాడు 1.5 అంట, 1,05,000 అనమాట. మరి ఆ ధర ఈ ఎద్దులకి సరిపోతుందా, మనం అంత ధర ఈ ఎద్దులకు పెట్టవచ్చా అనేటువంటిది మీ అనుభవాలు, మీ ఎక్స్పీరియన్స్ అంతా కూడా కామెంట్ రూపంలో తెలియపరచండి. అది వేరే వాళ్ళకు హెల్ప్ అవ్వచ్చు అనమాట. మరి eddulu అయితే ఈ విధంగా ఉన్నాయి చూడండి, వెనుక భాగం నుంచి మీరు చూడొచ్చు. ఈ ఎద్దులకి అంత ధర మనం పెట్టొచ్చా అనేటువంటిది అదొక్కటే మీరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. eddulu అయితే మీరు చూడొచ్చు అనమాట.
సో రైట్ చూడండి, ముందర భాగం నుంచి eddulu ఈ విధంగా కనిపిస్తున్నాయి.
వీడియో కాల్ పోతుంది, అది వీడియో కాల్ పెడతారు కదా.
యూట్యూబ్లోనే, యూట్యూబ్లో.
మరి యూట్యూబ్లో
ఎన్ని పనులు చేసినాయన్న అవి?
పనులు అన్నీ వేసేవన్నా.
అన్నీ.
సో ఫ్రెండ్స్ విన్నారు కదా, మరి పళ్ళు అయితే అన్ని తీసినాయంటే eddulu. పళ్ళ విషయం అడిగితే అన్ని పళ్ళు తీసినాయని అంటున్నారు రైతు అయితే. మరి చూడొచ్చు, ఈ ఎద్దులకి అంత రేటు మనం పెట్టొచ్చా అనేటువంటిది మీరు కొద్దిగా కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. మరొక రైతు దగ్గరికి వెళ్దాము.
ఎవరన్నా?
వినిగారనా.
బెనిగిరి. ఎంత రేట్ ఎంతన్నా?
98 చెప్పినా.
98 జత.
మరి రైతు ఈ కాడి 98 అని అంటున్నాడు ధర. మరి ఆ ధర సరిపోతుందా అనేటువంటిది కూడా కామెంట్ చేయండి. అదేవిధంగా రైతుతో ఫోన్ నెంబర్ ఇప్పించుకునే ప్రయత్నం అయితే చేద్దాం.
ఫోన్ నెంబర్ చెప్పండి.
80 74 20 66 60.
80 74 20 66 60.
నంబర్ అయితే మీరు నోట్ చేసి పెట్టుకోండి ఫ్రెండ్స్, మీకు పనికొస్తుంది.
బెన్నగనూరా అన్న?
బినిగేరి, బినిగేరి.
బెనిగిరి.
రైతుది బెనగరి అంట. సరే friends, okay friends, thank you so much friends.